Welcome to అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్. ఏలేశ్వరం పట్టణంలో సాయి శంకర్ నేత్రాలయ ప్రాంగణంలో ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని ఆదివారం నిర్వహించారు. సాయి శంకర నేత్రాలయ ప్రముఖ వైద్యుడు అనసూయ నాగేశ్వర్ అధ్యక్షతన నిర్వహించిన వైద్య శిబిరానికి ముఖ్య అతిథి అమ్మ హాస్పిటల్ ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ మాధురిదేవి వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. కాకినాడకు చెందిన శ్రీ సూర్య కంటి ఆసుపత్రి ఏఎల్ఐ ఫౌండేషన్ సహకారంతో నిర్వహించబడిన వైద్య శిబిరంలో శ్రీ సూర్య కంటి ఆసుపత్రి ఫౌండర్ రామ్ ప్రకాష్ సహాయ సహకారాలతో సూర్య హాస్పిటల్ డాక్టర్లు రోగులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ అనుసూరి నాగేశ్వరరావు, సూర్య హాస్పిటల్ ఫౌండర్ రామ్ ప్రకాష్లు మాట్లాడుతూ ప్రపంచ స్థాయి ఆధునిక టెక్నాలజీతో ఏలేశ్వరం ప్రాంత ప్రజలకు వైద్య పరీక్షలు నిర్వహించడం జరిగిందన్నారు. మూడు వందల మందికి వైద్య పరీక్షలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఆపరేషన్ అవసరమైన కంటి దోషాలు గల వారిని కాకినాడ శ్రీ సూర్య కంటి ఆసుపత్రిలో వైద్యం అందిస్తామన్నారు. అనంతరం లయన్స్ క్లబ్ అధ్యక్షుడు నాగేశ్వరరావు మాట్లాడుతూ వైద్య శిబిరంలో కళ్ళజోళ్లు అవసరమైన వారికి లయన్స్ క్లబ్లు తరపున ఉచితంగా కళ్ళజోళ్ల పంపిణీ చేయటం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ సూర్య హాస్పిటల్ ఆపరేషన్ హెడ్ శేషు సుబ్రహ్మణ్యం, డాక్టర్ శివ, లయన్స్ సభ్యులు ఆలమండ దుర్గాప్రసాద్, జ్యోతుల శ్రీనివాస్, ఊరా రాజాబాబు, గొల్లపూడి గణేష్, టి రాము ప్రజలు పాల్గొన్నారు.
రాంప్రకాష్, శ్రీ సూర్య కంటి ఆసుపత్రి మరియు ఏఎల్ ఐ ఫౌండేషన్ ఎన్జిఓ నిర్వహణలో శ్రీ సాయి శంకర నేత్రాలయ ఏలేశ్వరం శ్రీ నాగేశ్వర గారి సహకారంతో ఈరోజు ఏలేశ్వరం పరిసర ప్రాంత ప్రజలకు ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ శిబిరానికి సుమారు ఒక మూడు వందల మంది కంటి పరీక్షలు అవసరమైన వాళ్ళు రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఉచిత కంటి పరీక్షలు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఆపరేషన్స్ అవసరమైన వాళ్ళకి కాకినాడలో ఉన్న శ్రీ సూర్య కంటి ఆసుపత్రికి తీసుకెళ్లి అక్కడ నిర్వహించడం జరుగుతుంది. శ్రీ సూర్య కంటి ఆసుపత్రి అనేది ఒక ప్రపంచ స్థాయి నాణ్యత ప్రమాణాలతో అడ్వాన్స్డ్ లామినార్ ఎయిర్ ఫ్లో modular థియేటర్స్తో western కంట్రీస్తో సమానమైన ఒక మంచి టెక్నాలజీతో కూడిన కంటి ఆసుపత్రిని మాతృప్రేమతో కూడిన కంటి వైద్యం అందించాలని ఒక మంచి ఆశయంతో కాకినాడలో భానుగుడి సెంటర్ నందు స్థాపించడం జరిగింది. ఈ ఉచిత కంటి వైద్య శిబిరానికి సహాయ సహకారాలు అందిస్తున్న శ్రీ నాగేశ్వర గారు, సాయి శంకర నేత్రాలయం, అలాగే ఏలేశ్వరం లయన్స్ క్లబ్ నుంచి విచ్చేసిన లయన్స్కి, అలాగే ఇక్కడ విచ్చేసిన పెద్దలకి, పిఎంపీస్ అందరికీ కూడా శ్రీ సూర్య కంటి ఆసుపత్రి మరియు ఏఎల్ ఐ ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్తే.
నమస్కారం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం గ్రామంలో నేడు ఉచిత నేత్ర వైద్య చికిత్సా శిబిరం నిర్వహించడం జరుగుతుంది. కంటిన్యూ అవుతుంది.
ఈ కంటి పరీక్షా శిబిరం కాకినాడ ప్రముఖ సూర్య కంటి హాస్పిటల్ వైద్యులు వాళ్ళ బృందం వాళ్ళ ఆధ్వర్యంలో నేడు ఇక్కడ నిర్వహించబడుతుంది. ఈ సుమారుగా మూడు వందల మందికి పైగా పేషెంట్లు చెక్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో నేను గత ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఏలేశ్వరం చుట్టుపక్కల గ్రామ ప్రజలందరికీ కూడా నేత్ర వైద్య విభాగంలో వీళ్ళందరికీ అందుబాటులో ఉంటూ ఎన్నో వందల మెడికల్ క్యాంపులు పెట్టడం జరిగింది. దానిలో భాగంగానే ఈ రోజు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సూర్య కంటి హాస్పిటల్ I care వారు సహకారంతో మనం మంచి వైద్యం, కంటి వైద్యం ప్రజలకు అందుబాటులో తీసుకురావాలనే ఉద్దేశంతో మేము ఈ కమ ఈ శిబిరాన్ని ఏర్పడడం జరిగింది. ఈ శిబిరంలో మా లయన్స్ క్లబ్ మిత్రులు, నేటి చుట్టుపక్కల ప్రజల వీళ్ళందరికీ కూడా చాలా సహకారం అందించారు. అలాగే పిఎన్పి అసోసియేషన్ వాళ్ళు కూడా వారు వచ్చి ఎంతోమంది పేషెంట్లు రెఫర్ రెఫర్ చేశారు. వీళ్ళందరికీ నాణ్యమైన వైద్యం అందించి వాళ్ళకి ఆ శస్త్రచికిత్సలు కాకినాడ శ్రీ సూర్య హాస్పిటల్లో నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ పరీక్షలన్నీ కూడా పూర్తిగా ఉచితంగా చేయబడుతుంది. వీళ్ళకి ఆపరేషన్ అయిన వారికి మేము కాకినాడ తరలించి ఆ తదుపరి చర్యలు మేము తీసుకుని దానికి సంగతిగా మేము
అవసరమైన పేదవారికి
అవసరమైన పేదవాళ్ళందరికీ కూడా ఉచితంగా కంటి ఆపరేషన్ చేయడం జరుగుతుంది.
సర్వేంద్రియానం నయనం ప్రధానమన్నారు. దాంట్లో భాగంగా మా లయన్స్ క్లబ్ ఆఫ్ ఏలేశ్వరం మన ల్యాండ్ తరఫున శ్రీ సూర్య కంటి ఆసుపత్రి కాకినాడ వారి సహాయంతో ఈ ఏలేశ్వరం సాయి శంకర్ నేత్రాలయం నందు ఈ ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ వైద్య శిబిరంలో పేదవారికి, అవసరమైన వారికి కాకినాడ సూర్య హాస్పిటల్ నందు ఉచితంగా వైద్యం చేయించి వారికి అవసరమైనటువంటి కళ్ళజోడు కూడా మా క్లబ్ ద్వారా ఉచితంగా అందజేయడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
నేత్రం చాలా ప్రధానమైనది. ఈ నేత్రంకి చాలా మంది అంటే మిగిలిన శరీర అవయవాలకు ఇచ్చిన శ్రద్ధ చేయరు. అందుకని మేము ఈ మెడికల్ క్యాంపులు పెట్టి వాళ్ళకి అవేర్నెస్ తీసుకొచ్చి వాళ్ళ కంటిలో ఎటువంటి, ముఖ్యంగా చాలా మంది ఆడవాళ్ళు ఎంతో కష్టపడి పనిచేసుకుంటూ వాళ్ళ కంటి చికిత్స నిమిత్తం ఎక్కువ శ్రద్ధ వహించరు. అందుకని మేము ముందుకొచ్చి ఉచిత కంటి శిబిరం ఏర్పాటు చేసి వాటిలో వాటిలో ఏమైనా దోషాలు ఉన్నాయో తెలుసుకుంటూ వాళ్ళందరికీ అందుబాటులో ఫ్రీ మెగా క్యాంపు నిర్వహించడం జరుగుతున్నది. దానికి మా రాంప్రకాష్ గారు శ్రీ సూర్యకంఠ ఆసుపత్రిలో ఉన్న ఏలేశ్వరం నందు నిర్వహిస్తున్న ఈ మెగా క్యాంపులో చాలా దిగ్విజయంగా మూడు వందల మంది వచ్చి కంటి పరీక్షలు చేయించుకుంటున్నారు. తదుపరి చర్యలు కాకినాడ మా హాస్పిటల్ నందు అనుకున్న వాళ్ళకి, అవసరమైన వాళ్ళకి, పేదలకు ఉచితంగా మేము కంటి ఆపరేషన్ చేసి తదుపరి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఇందుకు సహకరించిన లయన్స్ క్లబ్ వారికి, జర్నలిస్టులకి అందరికీ నేను చాలా ధన్యవాదాలు చెబుతున్నాను.
నేత్రాలయం.
సాయిశంకర్ నేత్రాలు నాగేశ్వరరావు గారు దీనికి మాకు ప్రత్యేక సహకారాలు అందించి వారి ఇంటిలోనే మాకు ఈ శిబిరం ఏర్పాటు చేయడానికి ఎంతో ముందుకొచ్చి సహకరించారు. ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు ఇందు మూలంగా తెలియజేస్తున్నాను.